సరదాగా బాలనటిగా చేసి సీరియస్గా ఫ్యాషన్ డిజైనింగ్లోకి మారి చివరకు మళ్లీ నటననే ఫ్యాషన్ చేసుకుంది కీర్తి సురేష్. తండ్రి నిర్మాత, తల్లి నటి. అందుకేనేమో సినిమా, నటన చిన్నప్పటి నుంచే తమింటి మాటలు ఆటలు అయిపోయాయి. కీర్తి నటన గురించి నేను శైలజ చిత్రం బాగా చెబుతుంది. తెలుగే కాదు, మలయాళం, తమిళ చిత్రసీమల్లోనూ స్టార్ హీరోలకు ఫేవరెట్ స్టార్. ఇక అభిమానుల గురించి చెప్పాల్సిందేముంది, తన నటనకు ముగ్ధులైన తమిళాభిమానులు ఏకంగా గుడినే కట్టేస్తున్నారు. ఖుష్బూ, నమిత, హన్సికల తర్వాత ఇలా ఆరాధ్య తారగా మారిపోయింది. అది ఒక్క ఏడాది చిత్రాలతోనే. ప్రస్తుతం పవన్ కళ్యాణ్తో, మహేష్ బాబుతో మరోసారి మన ముందుకు రాబోతుంది కీర్తి సురేష్. కీర్తి సురేష్ది తమిళనాడులోని చెన్నై. తండ్రి సురేష్ కుమార్ మలయాళ ప్రొడ్యూసర్, తల్లి మేనక నటి. కీర్తి అక్క రేవతి VFX నిపుణురాలు. ఆమె కూడా ఫరాఖాన్ ప్రొడక్షన్ హౌస్ రెడ్ చిల్లీలో పనిచేస్తుంది. ఎలిమెంటరీ విద్యను చెన్నైలో, హైస్కూల్ విద్యను తిరువనంతపురంలోని పట్టం కేంద్రీయ విశ్వవిద్యాలయంలో పూర్తి చేసింది. చెన్నై ఫెరల్ అకాడమీలో ఫ్యాషన్ డిజైన్ పూర్తి చేసింది. కీర్తి ఫ్యాషన్ డిజైనర్గా కొన్ని రోజులు స్కాట్లాండ్, లండన్లోనూ చేసింది. తండ్రి సురేష్ కుమార్ ప్రొడక్షన్లో తీసిన పైలట్, అచనేయ నేనికిష్టం, కుబేరన్ మలయాళ చిత్రాల్లో బాలనటిగా నటించింది కీర్తి. 2004, 2005లో సంతాన గోపాలం, కృష్ణ కృపాసాగరం అనే బుల్లితెర సీరియల్స్లోనూ నటించింది. తనకు చిన్నతనం నుంచి ఫ్యాషన్ డిజైనర్ కావాలని కోరిక ఉన్నందున తర్వాత 2013 వరకు రంగుల ప్రపంచానికి దూరంగా ఉంది. 2013లో ప్రియదర్శన్ దర్శకత్వంలో హర్రర్ కామెడీ చిత్రం గీతాంజలిలో ప్రధాన పాత్ర పోషించింది. 2014లో మంచి వసూళ్లను అందించిన రఫీ దర్శకత్వంలోని రింగ్ మాస్టర్ చిత్రంలో నటించింది. ఇందులో అంధురాలి పాత్రకు జీవం పోసింది. ఆ సంవత్సరంలోనే అనేక చిత్రాలు చేసింది. కేవలం మలయాళంలోనే కాకుండా తమిళం, తెలుగు భాషల్లోనూ చేయడానికి సిద్ధమైంది కీర్తి. తమిళంలో ఎల్ విజరు దర్శకత్వంలోని రొమాంటిక్ కామెడీ చిత్రం ఇందు ఇనామాయం అనే చిత్రం మొదటగా విడుదలైంది. మలయాళం, తమిళ భాషల్లో బిజీగా ఉన్న కీర్తి అదే సంవత్సరం తెలుగులో అయినా నువ్వు ఇష్టం సినిమాతో తెరంగేట్రం చేసింది. 2015లో అచ్చమైన తెలుగింటి అమ్మాయిలాగున్న కీర్తి నేను శైలజానంటూ తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చి తెలుగింటి అమ్మాయి అయిపోయింది. 2016లో తమిళ రొమాంటిక్ కామెడీ చిత్రం బక్కియరాజ్ కన్నన్ దర్శకత్వంలో వచ్చిన రెమో చిత్రంలో శివకార్తికేయన్ సరసన నటించింది. ఈ సినిమా అనువాదంతో తెలుగులో హిట్ టాక్తో నడుస్తోంది. 2017లో తెలుగు చిత్రం నేను లోకల్, తమిళ చిత్రాలు భైరవ, పాంబు సటై, తానా సెరందా కుట్టం విడుదలకు సిద్ధమవుతున్నాయి. కీర్తిని అనేక అవార్డులు వరించాయి. 2014లో best new face of the year female కింద Asian film award best female debut కింద South Indian International Movie Award, సహనటిగా వైలార్ ఫిల్మ్ అవార్డ్, 2015లో best female rising star of the year కింద ఎడిసన్ అవార్డ్, 2015లో బెస్ట్ డిబేట్ నటిగా సీమా అవార్డులు వరించాయి. తండ్రి సురేష్ కుమార్, మోహన్ లాల్ ఇద్దరూ కలిసి త్రివేంద్రంలో చదువుకున్నారు. కలిసే ఫిలిం కెరీర్ను ప్రారంభించారు. కీర్తికి ఇలా కూడా నటనలో మంచి టిప్స్ అందాయి. తొలి చిత్రం గీతాంజలికి తండ్రే ప్రొడ్యూసర్, మోహన్ లాల్ హీరో. ఆ సమయంలో ఫ్యాషన్ డిజైనర్గా లండన్లో చదువుకుంటున్న కీర్తిని కథానాయికగా ఎంచుకునే ఆలోచనను మోహన్ లాల్ ఇష్టపడ్డారు. కీర్తి పాత్రల్ని ఎంచుకునే పద్ధతి విభిన్నంగా ఉంటుందట. మొదట పాత్ర లక్షణాల్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసి ఆ పాత్ర సమాజానికి మంచి మెసేజ్ ఇచ్చేదైతేనే చేస్తుందట. తొడారి చిత్రంలో కీర్తి పాత్ర చాలా సింపుల్గా అమాయకురాలిగా ఉంటుంది. ఆ పాత్ర ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.